హలో అండి, welcome to our channel. Friends, ఇవాళ అయితే మీకు ఒక అద్భుతమైనటువంటి కాయిన్ అయితే చూపిస్తాను. ఈ కాయిన్స్ కి అయితే పవర్స్ అయితే ఉన్నాయండి, శక్తులు అయితే ఉన్నాయి. ఈ కాయిన్ అయితే టెస్టింగ్ అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇట్లాంటి కాయిన్స్ కి అయితే చాలా ధర అయితే ఉంటుందండి. ఈ కాయిన్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా? దీని కాస్ట్ కూడా నేను వీడియోలో అయితే తెలియజేస్తానండి, ఈ కాయిన్ యొక్క ధర అనేది, ఓకేనా? ముందుగా అయితే ఈ కాయిన్ అయితే నేను చూపించాలనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి కాయిన్స్ అనేవి మనము ఇదివరలో కూడా చాలా అయితే చూసే ఉంటాం. నేనైతే చాలా కాయిన్స్ అయితే చూసాను, కానీ ఇట్లాంటి పవర్స్ ఉన్నటువంటి కాయిన్ అయితే నేను ఇదే చూడము. చాలా కాయిన్స్ అయితే ఉన్నాయి, వాటిని అన్నింటిని కూడా టెస్టింగ్ అయితే మేము చేసాము, కానీ ఈ కాయిన్ లో అయితే పవర్స్ అయితే ఉన్నాయి, ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇప్పుడు ఈ కాయిన్ అయితే టెస్టింగ్ చేయడం అయితే జరుగుద్ది. చూడండి ఫ్రెండ్స్, మీరు అనుకోవచ్చండి ఈ వీడియో ఎడిట్ చేశారేమోనని. మనం ఎంత బాగా వీడియో ఎడిట్ చేసినప్పటికి కూడా ఎడిట్ చేసినటువంటి వీడియోకి ఒరిజినల్ వీడియోకి మనం డిఫరెన్స్ అనేది ఈజీగా గమనించవచ్చు. మీరు జాగ్రత్తగా చూడండి, ఈ వీడియో గట్రా ఎడిటింగ్ చేసినటువంటి వీడియో అయితే కాదండి. నిజంగా ఈ కాయిన్కి అయితే ఇట్లాంటి పవర్స్ అయితే ఉన్నాయి. మీరు చూడండి, చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. నెక్స్ట్ ఇట్లాంటిది నిజమా కాదా అనేది మీరే గ్రహించండి. కామెంట్ రూపంలో కూడా కామెంట్ చేయండి. మీకు అబద్ధం అనిపిస్తుందా, ప్యాక్ వీడియో అనిపిస్తుందా, లేకపోతే రియల్ అనిపిస్తుందా, మీకే తెలుస్తుంది. ఇప్పుడైతే ఈ కాయిన్ అయితే టెస్ట్ అయితే జరుగుద్దండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఈ కాయిన్ యొక్క అంచులు అయితే చూడండి ఎట్లా ఉన్నాయో. మీకు అన్ని కూడా చూపించాలి, ఎందుకంటే ప్యాక్ కాయిన్ అనుకోవచ్చు. అంటే కొన్ని కాయిన్స్ ఉంటాయి కదా, దొంగ నోట్లు ఏ విధంగా ఉంటాయో దొంగ కాయిన్స్ కూడా ఉంటాయి కదా, అట్లాంటి కాయిన్స్ అని మీరు అనుకోవచ్చు. అట్లాంటి కాయిన్ ఏమి కాదండి, మీరు చూడండి, జాగ్రత్తగా చూస్తే మీకు తెలుస్తుంది, ఓకేనా? ఇదివరలో కూడా చాలా మంది అయితే చూసే ఉంటారు ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఈ కాయిన్ గురించి నేనైతే చెప్పాలనుకుంటున్నాను. ఈ కాయిన్ యొక్క రహస్యాలు అంటే ఈ కాయిన్ గురించి కూడా మనం కొంత అవగాహన అయితే చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ కాయిన్ తిరువల్వార్ గారి కాయిన్ అండి. తిరువల్వార్ గారు అంటే ఎవరో తెలిసేనా? ఈ కాయిన్ లో ముద్రించబడినటువంటి వ్యక్తేనండి. మీకు మళ్ళీ అయితే చూపిస్తాను చూడండి, ఇతనేనండి కూర్చొని ఉన్నారే, ఇతనేనండి తిరువల్వారు. అయితే ఫ్రెండ్స్, ఈ కాయిన్ లో ఇతను చిత్రం అనేది ముద్రించడం గల మెయిన్ రీజన్, నెక్స్ట్ ఏంటంటే వరల్డ్ తమిళ అని ముద్రించడం గల మెయిన్ రీజన్ కూడా నేనైతే తెలియజేస్తాను. International Association of Tamil Research I A T R nineteen hundred sixty ఫోర్లో స్థాపించబడిందండి. ఐఏటిఆర్ భారతదేశం, శ్రీలంక, ఫ్రాన్స్, మాల్దీవులు, మారిషస్ మరియు మలేసియా వంటి దేశాల్లో నాలుగు సంవత్సరాల వ్యవధిలో తమిళ అధ్యయనాల సదస్సు మరియు సెమినార్లను నిర్వహిస్తుంది. తమిళ మాట్లాడే జనాభా నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ ఫైవ్ జనవరి ఒకటి నుండి ఐదవ తేదీ వరకు తంజూర్ అంటే తమిళనాడులోని తంజూర్లో జరిగిన తమిళ అధ్యయనాలపై ఎనిమిదవ అంతర్జాతీయ సదస్సు సెమినార్ జ్ఞాపకార్థం అండి, ఓకేనా? భారతదేశం ఈ ఐదు రూపాయల సార్మక నాణాలను విడుదల చేసింది. సాధారణంగా చలామణి కోసం జారీ చేయబడిన ఇతర నాణాలు ఎఫ్ఎస్ఎస్ లో ఒక రూపాయి మరియు కుప్రో నికెల్లో రెండు రూపాయల డినామినేషన్ లో ఉన్నాయండి. ఇదేనండి ఈ కాయిన్ గురించి చెప్పాలనుకున్నటువంటి మెయిన్ పాయింట్స్ అయితే, ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇప్పుడు ఈ కాయిన్ యొక్క అద్భుతాలు అయితే మనం చూద్దాం. ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఈ కాయిన్ యొక్క టెస్టింగ్ అయితే చూద్దాం. చూసారు కదా, ఇది ఒక అయస్కాంతం. నెక్స్ట్ ఇక్కడ కాయిన్ అయితే ఉంది.
ఓకేనా? మళ్ళీ అయితే చూపిస్తారు చూడండి. మీకు కన్ఫర్మ్ అవ్వాలండి, అంటే మళ్ళీ కాయిన్ చేంజ్ అయిందా లేకపోతే వేరే కాయిన్ అనేది మీకు తెలియాలి కదా. చూడండి ఫ్రెండ్స్, మీకు చూడగానే అర్థమవుతుంది కదా, ఇది ఐరన్ ఐరన్ కాయిన్ అయితే కాదు. చూడండి, అయస్కాంతం దగ్గర అయితే మళ్ళీ పెట్టడం జరుగుతుంది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఎటువంటి ఆకర్షణ అనేది లేదండి. అదే కనుక ఇనుప ఇనుప వస్తువు పక్కన పెట్టామనుకోండి, అయస్కాంతం వెంటనే అతుక్కుంటుంది. చూడండి, ఎటువంటి ఆకర్షణ అనేది లేదు. ఈ విధంగా అయితే టెస్టింగ్ అయితే చేయడం జరుగుతుంది. చూస్తున్నారా? చూసారుగా ఫ్రెండ్స్, చాలాసార్లు అయితే మళ్ళీ టెస్ట్ మళ్ళీ మళ్ళీ టెస్టింగ్ అయితే చేసి చూపిస్తున్నాం. అంటే మీకు కన్ఫర్మ్ అవ్వాలన్నమాట. మళ్ళీ మీరు అనుకోవచ్చు మళ్ళీ ప్యాక్ కాయినో లేకపోతే ఇంకేదో అనుకోవచ్చు కదా, కాబట్టి మీరు మీకు ఆ సందేహం పోవాలనే ఉద్దేశంతో అయితే మళ్ళీ చేస్తున్నాం. చూడండి, అక్కడైతే ఐరన్ అయితే అతుక్కుందండి. మీరు చూసారో లేదో, కాయిన్ చూసారు కదా. మళ్ళీ అయితే ఇందులో కాయిన్ అయస్కాంతం ధర అయితే పెడదాం. చూడండి, పెట్టారు కూడా. పెట్టగానే ఎట్లాంటి దాంట్లో అయితే ఎటువంటి ఆకర్షణ అయితే లేదు. కాకపోతే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదేనండి మెయిన్. ఇది మెలోడీ పర్ఫ్యూమ్, చాలా మందికి తెలిసే ఉంటది. ఇది ఒక సెంట్ అనమాట. దీన్ని కొట్టగానే ఇందులో అయితే మనం అద్భుతాన్ని అయితే మనం చూడగలమండి. ఓకేనా? మేము ఇంతకు ముందు కూడా ఏం చేసామంటే ఫాగు, మీ అందరికి తెలిసిందే కదా సెంటు, ఆ ఫాగ్ సెంటుతో అయితే ట్రై చేసామండి. అయితే ఫాగ్ సెంటుతో ట్రై చేస్తే ట్రై చేసినప్పటికైతే ఎట్లాంటి రిజల్ట్స్ ఫలితాలు అనేవి చూడలేదు. కానీ ఈ మెలోడీ సెంట్తో అయితే మేము అదే ఈ టెస్టింగ్ అయితే చేసినప్పుడైతే కొన్ని అద్భుతాలు అయితే కనిపించాయి. ఈ విధంగా ఉన్నట్లయితే దీని కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, తీసుకుంటా మనసు అయితే అంటున్నారు. ఓకేనా? ఇప్పుడైతే దీన్ని అయితే వీళ్ళు టెస్టింగ్ చేసి మరీ చూపిస్తారు. చూడండి, జాగ్రత్తగా చూడండి. మీరు మళ్ళీ ఎడిటింగ్ చేశారే, వీడియో ఎడిట్ చేశారా అని మీరు అనుకోవచ్చు. ఎంత బాగా వీడియో ఎడిట్ చేసినప్పటికీ మనకు ఫేక్ వీడియోకి రియల్ వీడియోకి తెలిసిపోతుందండి, అవునా కాదా? చూడండి, సెంట్ అయితే కొట్టడం జరుగుతుంది. చూసారు కదా. దీని అయితే మళ్ళీ క్లీన్ అయితే చేస్తారనమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరి దారైనా ఇట్లాంటి కాయిన్స్ ఉంటే ఇలా అవుతుందో లేదో ఒకసారి ట్రై చేయండి. అయినట్లయితే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు, నా దగ్గర ఉందని కామెంట్ చేయండి. ఓకేనా? ఇట్లాంటి కాయిన్ అయితే కావాలంటున్నారండి. మరొకసారి మళ్ళీ టెస్ట్ అయితే చేస్తారు చూడండి. సెంట్ అయితే మళ్ళీ కొడుతున్నారు, చూస్తున్నారా? ఇందులో ఎటువంటి ఎడిటింగ్స్ ఏమీ లేవు, మీరే చూసారు. చూడండి, చెయ్యి కూడా తడిచుంది. నెక్స్ట్ ఇప్పుడైతే ఫ్రెండ్స్ అందరు జాగ్రత్తగానే చూస్తున్నారు కదా. చూడండి, దీన్ని అయితే బాగా రబ్ చేస్తున్నారు. రబ్ చేయడం వల్ల వేడి అనేది వస్తుందన్నమాట. అంటే కొద్దిగా ఈ కాయిన్ అనేది కొద్దిగా వేడెక్కుతుంది.
చూడండి, బాగా రబ్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ కాయిన్ అయితే చూపిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి, ఓకేనా. దీన్ని అయితే చేస్తారు, క్లీన్ అయితే చేస్తారు చూడండి. ఇంకా నెక్స్ట్ అయస్కాంతాన్ని అయితే మళ్ళీ తీసుకుంటారు. అయస్కాంతంతో కూడా అయస్కాంతంలో కూడా ఈ స్ప్రే అయితే వాళ్ళైతే చేయాలంటున్నారు అనమాట. స్ప్రే చేసి అయితే చూపిస్తారు చూడండి. వీడియో జాగ్రత్తగా చూడండి, మళ్ళీ ఎడిటింగ్ చేశారు బ్రో అని మీరు అనుకోవచ్చు. మీరు జాగ్రత్తగా చూస్తే అయితే మీకు తెలుస్తుంది. దీంట్లో కూడా వీరైతే మెలోడీ స్ప్రే అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదా, తడిగానే ఉంది చూడండి. ఎవరి దారైనా ఇట్లాంటి కాయిన్స్ ఉంటే ట్రై చేయండి బ్రో, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే మళ్ళీ కొడుతున్నారు. అంటే బాగా ఇది మొత్తం కూడా ఆ మెలోడీ ఫాఫియంతో అయితే నిండిపోవాలి కదా, అంటే మొత్తం తడవాలి కాబట్టి మొత్తం అయితే క్లీన్ చేస్తున్నారు. మళ్ళీ చేతితో రబ్ చేయాలన్నమాట. రబ్ చేస్తేనే దీంట్లో ఉనికి అనేది వస్తుంది. ఉనికి అంటే వేడి, కొద్దిగా వేడి పుడుతుంది అనమాట, ఓకేనా. ఇప్పుడైతే టెస్టింగ్ అనేది ఇప్పుడు ఇప్పుడు నుండే ప్రారంభం అవుతుందండి, మెయిన్ టెస్టింగ్, ఓకేనా. ఇదైతే పక్కన అయితే పెట్టారు. కాయిన్ అయితే మళ్ళీ అయితే తీసుకోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఒక పేపర్ అయితే తీసుకున్నారండి. మనం ఇంతకు ముందే చూసామండి, అయస్కాంతంతో పక్కన పెట్టినా కానీ అయస్కాంతానికి ఆకర్షించబడలేదు ఈ కాయిన్ అయితే. కానీ ఇప్పుడైతే చూడండి, మీకే తెలుస్తుంది, ఓకేనా. ఆకర్షించబడుతుందండి, ఇప్పుడైతే ఆకర్షించబడుతుంది చూడండి. కొద్ది దగ్గర అయితే పెడుతున్నారు, అప్పుడే ఆకర్షించదు అనమాట. మనం కొద్దిగా కొంతసేపు అనేది అందులో పెట్టాలి. దగ్గరగా పెడుతూ కాస్త డిస్టెన్స్ అనేది పెంచుకుంటూ దూర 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 దూరం చేస్తూ తీసుకువెళ్తుంటే దాని పవర్ అనేది వస్తుంది. మళ్ళీ కన్ఫర్మ్ కోసం మీరు అనుకోవచ్చు, ఇందులో ఏదైనా పెట్టారా అని మీరు అనుకోవచ్చు. మీ డౌట్ మళ్ళీ క్లారిఫై చేయాలి కాబట్టి ఈ పిన్నిస్తో అయితే ఈ విధంగా అయితే మళ్ళీ గీస్తున్నారు చూడండి. అంటే ఇందులో ఏమీ లేదు దీని మధ్యలో అని, ఓకే కదా. దీని మధ్యలో మరి ఇంకేం లేదు కదా. ఇప్పుడైతే మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, కాసేపటి తర్వాత ఈ కాయిన్లో అయితే చలనం అనేది వస్తుంది. మనం అయస్కాంతం తీసుకెళ్తున్న కొలది ఈ కాయిన్ కూడా చలిస్తూ ఉంటుంది. చూడండి, కన్ఫర్మ్గా చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇంట్లో ఇందులో ఎటువంటి మోసం అనేది లేదు. చూసారు కదా, దాని మధ్యలో కూడా ఏం లేదు కదా. చూడండి, జాగ్రత్తగా చూ చూడండి, ఓకేనా.
ఆ కాయిన్ యొక్క కదలికలు వాళ్ళకి తెలుస్తుందండి. ఆ కాయిన్లో కాస్త కదలికలు అనేవి కనిపిస్తున్న కొలది ఆ అయస్కాంతం అనేది కాస్త దూరంగా నప్పుతుంటారు. దాంట్లో పవర్ అనేది ఆ విధంగా వస్తూ ఉంటది. చూడండి, చూస్తున్నారా? వీరైతే చూపిస్తున్నారు చూడండి. చూడండి, మధ్యలో కూడా ఏమీ లేదండి. చూస్తున్నారా? ఇందులో కొంత కాస్త చలనాన్ని అయితే వీరు చూస్తున్నారంట. అలా నప్పుకుంటూ నప్పుకుంటూ కాస్త దూరం చేస్తున్నారు. చూడండి, చూస్తున్నారా కదలిక? చూసారు కదా ఏ విధంగా కదులుతుందో చూడండి ఫ్రెండ్స్. అందులో ఏం లేదండి. ఆ మధ్యలో కూడా కర్రపుల్ల అయితే పెడుతున్నారు చూడండి. ఇదొక కర్రపుల్ల, మధ్యలో కూడా ఏం లేదు ఫ్రెండ్స్. ఈ కాయిన్ ధర అయితే ఐదు లక్షలండి. ఇట్లాంటి శక్తివంతమైనటువంటి పవర్స్ ఉన్నట్లయితే ఐదు లక్షలకైతే తీసుకుంటారు. ఓకేనా? వీడియోని అయితే గమనించి చూడండి. ఈ కాయిన్ యొక్క శక్తిని అయితే మీరు చూడగలరు. ఫ్రెండ్స్, మీలో ఎవరి దగ్గరైనా ఇట్లాంటి పవర్స్ శక్తులు ఉన్నటువంటి కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే దాన్ని మీరు సేల్ చేయాలి అనుకున్నట్లయితే నేను డిస్క్రిప్షన్లో అయితే కాల్ మీ ఫోర్ ఐడి పెడతానండి. నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను ఇస్తాను. మీరు ఎవరైనా సేల్ చేయాలనుకున్నట్లయితే వారితో కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఇన్స్టాలో అయితే చిన్న వీడియో రీల్ అనేది చేసి వారికి సెండ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? వారితో మాట్లాడాలి అనుకున్నట్లయితే కాల్ మీ ఫోర్తో మాట్లాడండి. కాల్ మీ ఫోర్ ప్రతి ఒక్కరు ఈ మధ్య కాలంలో చాలా మంది అయితే యూజ్ చేస్తూనే ఉంటారు. మీ అందరికీ తెలిసిందే కదా, కాల్ మీ ఫోర్లో అయితే మనము డబ్బులు అయితే యాడ్ చేసుకొని మాట్లాడాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేను మరీ మరీ చెప్తుంది ఒకటేనండి, ఇట్లాంటి కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే నేను పెట్టినటువంటి, ఇప్పుడు నేను ఐడీస్ ఇస్తున్నాను కదా, వారు కనుక తీసుకోము అన్నారనుకోండి, నాకైతే కామెంట్ చేయండి. నేను ఒకటే చెప్తున్నాను, నేను ఒక్కసారి ఇట్లాంటి ఐడీస్ కానీ లేకపోతే ఫోన్ నెంబర్ ఇచ్చి కానీ వారు తీసుకుంటారని చెప్పానంటే ఖచ్చితంగా వారైతే తీసుకుంటారండి. ఓకేనా? నేను ఒకరిని మోసపూరితంగా మోసగించేటటువంటి వీడియోస్ అయితే నేను చెయ్యాలి అనుకోను, చెయ్యను కూడా. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇప్పటి వరకు కూడా ఏ వీడియోలో కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లేకపోతే లైక్ చేయండి అని ఎప్పుడైనా చెప్పానండి? లేదు కదా. ప్రతి వీడియోలో ఒకటే చెప్తున్నాను, మీకు ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే మాకు ఉపయోగపడేటటువంటి వీడియోస్ ఈ బ్రదర్ ఎప్పటికైనా చేస్తారు అనే నమ్మకం ఉన్నట్లయితేనే సబ్స్క్రైబ్ చేయండి, అంతేగాని ఊరికే సబ్స్క్రైబ్ చేయొద్దు అని అయితే నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. అవునా కాదా? ఇంతగా మీరు నా ప నా మీద నమ్మకంతో మీరు వీడియోస్ అనేవి చూస్తున్నారు, మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా నేను వమ్ము చేయనండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే సేల్ చేసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?